Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పవని ఒక మంచి వీడియోతో షేక్ అండి. Shake preparation. Madam shake preparation మీరు చాలాసార్లు చూపించారు కదా అంటారా? కాదండి, షేక్ని కాంబినేషన్లో ఎలా వేసుకోవాలి. మన దగ్గర హెర్బల్ లైఫ్లో ఫార్ములా వన్ చాలా ఫ్లేవర్స్ ఉంటుందండి. Mango, vanilla, orange, strawberry, kulfi, paan flavour, ఇలా రకరకాల ఫ్లేవర్స్ ఉంటాయండి. చాలా బాగుంటాయి ప్రతి ఫ్లేవరు. కాకపోతే మీరు స్టార్టింగ్ తీసుకుంటున్న వాళ్ళైతే వెనీలా తీసుకోండి, తర్వాత మ్యాంగో ట్రై చేయండి. ఇవాళ అయితే మ్యాంగో వెనీలా కలిపి ఎలా షేక్ చేసుకోవాలో వాళ్ళు మీకు నేను నీట్గా చూపిస్తాను. అంతకన్నా ముందు మరి మీకు కూడా ఈ న్యూట్రిషన్ కావాలా, కంపెనీలో ఐడి కావాలా అయితే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. నేను డీటెయిల్గా మీ హైటు వెయిట్ని బట్టి మీరు ఎంత తగ్గాలనుకుంటున్నారు దాన్ని బట్టి మీకు ప్రోగ్రామ్ ఇస్తాను. Daily six to seven workouts, eight to nine nutrition class, evening helping hands, ఇవన్నీ జూమ్ కాల్స్ ఉంటాయండి. మీరు ఎక్కడున్నా కనెక్ట్ అవ్వచ్చు, చూడొచ్చు, నేర్చుకోవచ్చు, మంచిగా బరువు తగ్గొచ్చు. బరువు తగ్గాలంటే ఏం చేయాలి? ఇక స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయాలి. ఫస్ట్ అయితే దేవుడు డైరెక్ట్గా వచ్చి హెల్ప్ చేయడు. ఇప్పుడు నేను ఒక ఇరవై కేజీలు తగ్గిపోవాలి, దేవుడా తగ్గించు తగ్గించు అంటే తగ్గించడండి. మనం ఏదో ఒక వే ఒక వే వెతుక్కొని ఆ వే అమ్మడపడిపోవాలి. ఒక రెండు మూడు కేజీలు అంటే మామూలుగా డైట్ చేసి కూడా మనం తగ్గొచ్చు. కానీ పది కేజీలు, ఇరవై కేజీలు, ముప్పై కేజీలు ఎవరు సపోర్ట్ లేకుండా తగ్గామంటే హెల్త్ ఇష్యూస్ వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ఏదో ఒకటి సపోర్ట్ తీసుకొని మనం తగ్గటం చాలా మంచి విషయం. అది హెర్బల్ లైఫ్ అయితే ఇంకా మంచిదండి. నేను పర్సనల్గా ముప్పై మూడు కేజీలు తగ్గాను. ఎలా తగ్గానో నా స్టోరీ చాలా వీడియోస్లో ఉంది, చూడండి. ఇక లేట్ చేయకుండా షేక్ ఎలా వేసుకోవాలో చూద్దామా. ఫస్ట్ అయితే two fifty M L water, cooling water పోసుకున్నానండి. అందులో టూ స్పూన్స్ ప్రోటీన్, తర్వాత వచ్చేసి formula one vanilla flavour, mango flavour, two flavours నేను తీసుకున్నానండి. వెనీలా ఫ్లేవర్ టూ స్పూన్స్ వేసుకున్నాను, మ్యాంగో వన్నే వేసుకున్నాను. ఎందుకంటే నాకు వెనీలా చాలా ఇష్టం అండి. షేక్స్లో అన్నిట్లో కన్నా నాకు వెనీలా బాగా నచ్చుతుంది, తర్వాత మ్యాంగో నచ్చుతుంది అనమాట. ఈ రెండు ఎక్కువ తీసుకుంటూ ఉంటాను, చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ అయితే వెనీలా ఒక two spoons, protein two spoons వేసుకున్నానండి. తర్వాత వెనీలా టూ స్పూన్స్ వేసుకున్నాను. తర్వాత మ్యాంగో మ్యాంగో వచ్చేసి ఈ సమ్మర్కి మ్యాంగోస్ తినట్లేదు మేము, వెయిట్ లాస్ జర్నీలో ఉన్న మ్యాంగోస్ తినలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి మ్యాంగో షేక్ చాలా బాగా తృప్తినిచ్చిద్దని అయితే చెప్పొచ్చండి. మ్యాంగో ఫ్లేవర్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. మ్యాంగోస్ తినేవాళ్ళు సంవత్సరానికి ఒకసారి తింటారేమో, మనం ఇయర్ మొత్తం తినొచ్చు అనమాట. అంత మంచిది మనకి mango flavour formula one. Compulsory mango అయితే ఆర్డర్ పెట్టుకోండి, చాలా బాగుంటుంది. కుల్ఫీ కూడా బాగుంటుందండి, స్ట్రాబెర్రీ కూడా చాలా బాగుంటుంది. చాలా ఫ్లేవర్స్ ఉంటాయి, మీరు ట్రై చేయండి, అన్ని ఫ్లేవర్స్ ట్రై చేయండి. తర్వాత షేక్ మిట్ అండి. షేక్ మిట్ అనేది మీ ఇష్టం, వన్ స్పూన్ వేసుకోవచ్చు, టూ స్పూన్స్ కూడా వేసుకోవచ్చు. ఇందులో మనకి విటమిన్ డి త్రీ ఉంటుంది, చాలా హెల్ప్ అవుతుంది. పాలు కూడా వాడుకోవచ్చు ఈ ప్లేస్లో, జ్యూస్ కూడా వాడుకోవచ్చు ఈ ప్లేస్లో మీరు.
ఏదైనా టాప్గానే జ్యూసెస్ ఏదైనా తీసుకోవచ్చు అనమాట, ఇబ్బంది ఏమీ లేదు. మీకు మాకు మిల్క్తో ఎటువంటి ఇబ్బంది లేదు అనుకున్న వాళ్ళు షేక్ మేట్ యాడ్ చేసుకోండి. షేక్ మేట్ గురించి నేను సపరేట్గా ఇంకో వీడియో చేస్తాను లేనది మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఎలాంటి వాళ్ళు తీసుకోవాలి, ఎలాంటి వాళ్ళు తీసుకోకూడదు అనేది మళ్ళీ మీకు సపరేట్ వీడియో ఒకటి నేను చేస్తాను. ఇవాళ అయితే mango vanilla formula one formula వన్తో మనం షేక్ చేసుకొని తీసుకున్నామండి. చాలా చాలా బాగుంది. ఎంత బాగుంటుంది అంటే నేను డైలీ తీసుకుంటాను. ప్రతిసారి నాకు అంటే తాగిందే తాగుతుంటే అంత కిక్ ఉండదు, కానీ నాకు షేక్ మాత్రం ఎప్పుడు తాగినా చాలా టేస్టీగా అనిపించింది. ఇదే ఫస్ట్ టైం తాగుతున్నాను అనిపించింది. నేను చాలా అంటే పద్ధతిగా ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. షేక్ కూడా ఎలా పడితే అలా తాగను, నీట్గా ప్రిపేర్ చేసుకుంటా. కూలింగ్ వాటర్ పెట్టుకొని, మంచిగా ఐస్ క్యూబ్స్ పెట్టుకొని, మంచిగా మిక్సీ వేసుకొని, ఎక్కువ మిక్సీ వేసుకుంటూ ఉంటానండి. ఎప్పుడైనా కుదరకపోతే చక్కెర కప్పులో వాడతాను, కానీ మిక్సీలో వేసుకోండి, షేక్ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలి, దీని గురించి ఇంకా మోర్ తెలుసుకోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఎక్కువ మంది కాల్స్ చేస్తూ ఉంటారు కాబట్టి కాల్ కలవకపోవచ్చు, అలాంటి వాళ్ళు వాట్సాప్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, నేనే మాట్లాడతాను, ఓకేనా? చాలామంది మళ్ళీ ఫోన్ చేసి పావని మేడమేనా, హెర్బల్ లైఫేనా, ఇలా డౌట్స్ ఏం అవసరం లేదు. మీరు ఎంత బరువు తగ్గాలి, ఇరవై కేజీలా, ముప్పై కేజీలా, పది కేజీలా, ఐదు కేజీలా, ఫంక్షన్ ఉందా, తొందరగా తగ్గాలా, ఇలా మీ రిక్వైర్మెంట్ ఏదైనా సరే మీరు వాయిస్ నోట్ కూడా పెట్టొచ్చు నాకు వాట్సాప్లో, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇవాళ వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది పావని. Bye bye.